ఢిల్లీలో జరిగిన లీగల్ కాన్క్లేవ్ సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇక్కడ రాహుల్ గాంధీని కలుసుకున్నారు. బీసీల రిజర్వేషన్ పైన రాహుల్ గాంధీ స్ఫూర్తితో ముందుకెళ్తామని, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా పెట్టిన నుంచి దేశం కోసం కొట్లాడి దేశ స్వతంత్రాన్ని సాధించిందని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఓడినా గెలిచినా కూడా ప్రజల్లోనే ఉంటుందని, మిగతా పార్టీలు కేవలం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే, అధికారంలోకి రావడానికి కోసం మాత్రమే కొట్లాడడం జరుగుతుంది తప్ప మిగతా సమయంలో బీజేపీ లాంటి పార్టీలు కూడా ఏవి ప్రజల్లో లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ, మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.